Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. ఈరోజు అయితే ఫ్రెండ్స్ బ్యాడీ మార్కెట్ అయితే మాత్రం చాలా స్పీడు, అంటే చాలా స్పీడ్ అంటే ఎక్స్ప్రెస్తో పోయినాను కాదు, జస్ట్ ఆర్డినరీ ఎక్కింది ప్రజెంట్. ఇప్పుడు దాకా రోడ్డు మీద ఉన్నది, ఆర్డినరీ ఎక్కింది. భవిష్యత్తులో నాకు తెలిసి ఇంద్రా తర్వాత ఇందిరా బస్ దాకా చూడొచ్చని నేను అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే కొంచెం ఈరోజు డబ్బీ అయితే మాత్రం ఇందిరా మార్కెట్ అయితే చూపించాడని అయితే నేనైతే, ఇందిరా అంటే ఇందిరా బస్ మాదిరి స్లీపర్. నాకు తెలిసిన సర్క్యులేషన్ ప్రకారం రైతు ఎలా ఉన్నాడంటే రేటు పెరిగిందంటే ఇవ్వడానికి ఇంట్రెస్ట్ పడ్డు, ఇంకా పెరిగిద్దామని ఆశ, కొంచెం అమ్ముకోవాలి ఆలోచన తక్కువ ఉంటుంది చాలా వరకు రైతులకు. దయచేసి డబ్బీ అయినా కడ్డీ అయినా డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా డబల్ ఫైవ్ త్రీ వన్ ఎందుకంటే అది పెద్ద పదమూడు వేల నుంచి పదహైదు వేలు పదహారు వేల వరకే ఉంది కాబట్టి దాని మీద పెద్దగా వ్యాపారస్తులకు నష్టం ఉండదు, మిగతా వాళ్ళకి పెద్ద. ఎందుకంటే కడ్డీ డబ్బీకి మాత్రమే కొంచెం తేడా పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి డబ్బీకి కూడా భవిష్యత్తు వచ్చినా రాకపోయినా, ఎందుకు భవిష్యత్తు వస్తుందంటే గుజరాత్లో ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు దెబ్బతిన్నది కాబట్టి పెరుగుద్దామని ఆశ ఆలోచన కూడా, లేకపోతే కనుక నాకు తెలిసి ఎక్కడ కూడా ఇటువంటి ఫస్ట్ ఇప్పుడు గుజరాత్లో ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ బ్యాడీ వెరైటీలు మొత్తం అంటే టూ జీరో ఫోర్ త్రీకి భవిష్యత్తు అంటే ప్రజెంట్ ఈరోజు కూడా టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో పోల్చుకుంటే ఈరోజు ఒక వెయ్యి పదిహేను వందలు పెరిగింది. డబ్బీ బ్యాడీకి కూడా ఇరవై ఎనిమిది వేల నుంచి దగ్గర దగ్గర ఎక్కడో ఒక కొన్ని లాట్లు అంటే ఒక యాభై తొమ్మిది లాట్ ఒకటి, నలభై తొమ్మిది లాట్ ఒకటి, రైతు ముప్పై ఐదు వేల ఆరు వందలకు వ్యాపారస్తుడు అడిగితే ముప్పై ఆరు వేలు వేసుకోమన్నాడంట, అది క్యాన్సిల్ అయిందని మనకున్న సమాచారం అనమాట. అవన్నీ మనం పూర్తిగా ఈరోజు గుంటూరు మార్కెట్లో నాకు తెలిసి తేజ అంత చురుగ్గా నడవట్లేదు, కానీ మిగతా వెరైటీలు కొంచెం నేను తొమ్మిదో నెలల ఖచ్చితంగా పెరిగిద్దని చెప్పాను, పెరిగిందని అయితే నేనైతే భావిస్తూ ఉన్నాను. కానీ ఇంకా అమ్ముకునే దశ ఇంకా మీ ఇష్టం అది. అంటే ఎంత పెరిగింది అని అంటే మనమేమి కాలజ్ఞానం రాయలేదు, జస్ట్ మన ఊహ ఇంత పెరుగుద్దేమోనే ఆశ ఆలోచనతో మనం చెప్పింది తప్పితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంకా మీకు భవిష్యత్తులో గుజరాత్ వెళ్తున్నా, మధ్యప్రదేశ్లో పంట ఏ విధంగా ఉందో మీకు అది చూపించడానికి వెళ్తున్నా, మహారాష్ట్రలో ఇంకా కుదిరితే పంజాబు, మన తెలుగు రాష్ట్రాలు ఆల్రెడీ మీకు బ్యాడీ మార్కెట్ చూపించాను. అన్ని మార్కెట్లు మన ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్ని మార్కెట్లు ఉన్నాయో అన్ని మార్కెట్లను ఒక నెలలో లేదు ఒక రెండు నెలల్లో తిరిగే ఏర్పాటు చేస్తా ఉన్నాను. ఎందుకంటే నా నర్సరీలో నారు చాలా ఉంది, నారు అయిపోయిన వెంటనే నాదైతే సొంత నారు చాలా వరకు తక్కువనే ఉంది, రైతులయ్యే ఉన్నాయి. అది అయిపోయిన వెంటనే ఖచ్చితంగా మనం ప్లాన్ వేసుకొని ఖచ్చితంగా వెళ్ళే ముందుకు కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు బ్యాడీ మార్కెట్కు పదివేల బస్తాలు వస్తే ఈరోజు ఇంకా మన గుంటూరు మార్కెట్కు సారీ hyderabad మార్కెట్కి ఆరు వందల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కి ఐదు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కి యాభై వేల బస్తాలు వచ్చినాయి. Kammam మార్కెట్కు ఐదు వేల బస్తాలు వచ్చినాయి. ఈరోజు ఇవన్నీ మనం చెప్పుకోవాలి ఇంకా చాలా కూలంకుషంగా. అంటే మీకు ప్రతిరోజు నేను నిన్న చెప్పిన దానికి ఇంకా రేపు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనం gujarat, చైనా యాగి తుఫాన్ అనేది ఎంతవరకు పనిచేసింది, పని చేస్తుంది, ఇంకా తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న తెలంగాణలో అయితే తేజ వేసే ప్రాంతాలు చాలా వరకు నష్టపోవడం అనేది జరిగింది. మన సూపర్ టెన్లు వేసే కర్నూలు జిల్లాలో చాలా వరకు, ఎందుకంటే వాగులు వచ్చినాయని కాదు, కానీ వాళ్ళకు నానుపు వానలు పడడం వల్ల వాళ్ళకు వ్యవసాయానికి అనుకూలించే వానలు ఎక్కడ కూడా వాళ్ళకు పడలేదన్నమాట. అందుకోసం వాళ్ళు కొంచెం రకరకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రైతు మిత్రులు కూడా ఎప్పుడు సరుకు అప్పుడు అమ్ముకుంటే, ఎందుకంటే రెండు సంవత్సరాలు తోలినా అయిపోనంత సరుకు ఉందని మనకున్న సమాచారము. దయచేసి రైతు మిత్రులు అమ్ముకోవాలి. ఇంకా మనము బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి డబ్బీ బ్యాడిగి ఈరోజు పదివేల కానించి ముప్పై ఐదు వేల ఆరు వందల వరకు మార్కెట్ నడిచింది. పదివేల కానించి ముప్పై ఐదు వేల ఆరు వందల వరకు మార్కెట్లో ఈరోజు నడవడం అయితే జరిగింది. ఇంకా ఫర్దర్గా పెరిగిద్దా తగ్గిద్దా అంటే రైతుల అమ్మేదాన్ని బట్టి ఉంటుంది. ఇవ్వకుండా అలాగనే ఉంటే రైతులు వ్యాపారస్తులు ఏం చేస్తారంటే ఇంకా తగ్గిస్తారు. మీరు ఇస్తూ ఉంటే అది క్రమేపీ జరుగుతూ ఉంటుంది తప్పితే మీరు ఇవ్వకపోతే వాళ్ళ కాయలు తీసి వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఎందుకంటే మీరు పెరగనీయరు. అది వ్యాపారస్తుని నైజం, వ్యాపారస్తునికి ఉన్న లక్షణం అది. దయచేసి మీరు గమనించాలి. ఇంకా కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి కడ్డీ బ్యాడిగి కూడా పదివేల కానించి ఇరవై ఏడు వేల వరకు మార్కెట్ అయితే నడవడం అయితే జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ అయితే అసలు ఈరోజు ఒక మిరాకిల్ జరిగిందనే చెప్పుకోవాలి. అవి ఐదు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందల వరకు మార్కెట్ అయితే నడిచింది ఈరోజు. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఈరోజు నాలుగు వేల కానించి పదహైదు వేల వరకు ఈరోజు కొంచెం ఒక పదిహేను వందలు పెరిగినట్టుగా మనకు ఉన్న సమాచారం. ఇంకా సర్పన్ వన్ జీరో టూ కూడా అది దగ్గర దగ్గర ఇరవై వేలు టచ్ అవుతూ ఉంది. Four double one one zero two one ఇవన్నీ కూడా కుబేరా టూ సెవెంటీ త్రీ ఇటువంటి వెరైటీలు కూడా అక్కడ మనకున్న సిచ్యువేషన్ ప్రకారము కాశ్మీర్ రాయలు కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పద్నాలుగు పదహైదు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. డబ్బి బ్యాడ్ కూడా రైతు మిత్రులు ఎవరైనా సరే, వ్యాపారస్తులైనా ఎవరైనా సరే అమ్ముకునే దశగా వెళ్ళండి. ఎందుకంటే చాలా వరకు స్టాకులు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కవేళ మీకు రేట్ రావాలంటే బళ్ళారి ఏరియాలో విపరీతమైన వర్షం పడి, అనంతపురం కర్నూలు ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు పడి వేసిన పంట చేతికి రాకపోతే రెండు నెలల తర్వాత జరిగే సిచ్యువేషన్లు మీరు ఓల్డ్ రేట్స్ అంటే పాత రేట్లు చూడాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిన సమయం అయితే చాలా వరకు ఉంది.
మీరు దయచేసి అమ్ముకుంటేనే చాలా వరకు మంచిది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా ఛానల్ చూస్తున్న ప్రతి మిత్రుడు కూడా ఖచ్చితంగా లైక్ చేయాలని, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయాలని నేనైతే చాలా వరకు చాలాసార్లు కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విషయాన్ని తెలియజేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి, పది మందితో కూడా చేయించండి. నేను మీకు చాలా విలువైన సమాచారాన్ని ఇస్తున్నానైతే భావిస్తూ ఉన్నాను. ఇంకా మనకు డబ్బీ డీలక్స్ క్వాలిటీలో తొంభై ఎనిమిది బ్యాగులు ఫార్మర్ అయితే మాత్రం ముప్పై ఐదు వే ఐదు వందలకు ఇచ్చిండు. రైతు మాత్రము ముప్పై ఆరు వేలు చెప్పాడు అనమాట, ఒక నలభై తొమ్మిది బ్యాగులు. అవి వేసి తర్వాత ఎందుకో తెలియదు క్యాన్సిల్ చేయడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఈరోజు ఒక వంద బ్యాగులు పద్దెనిమిది వేల ఐదు వందలు వేయడం జరిగింది. మార్కెట్ అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్ చాలా టైట్గా ఈరోజు అయితే నడవడం అయితే జరిగింది. ఇంకా మనము గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు అరవై వేల బస్తాలు దగ్గర దగ్గర వస్తే ఈరోజు తేజ క్వాలిటీ పద్నాలుగు వేల కానించి పద్దెనిమిది వేల వరకు మార్కెట్ అయితే యావరేజ్గా వేయడం జరిగింది. తేజ ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు. తేజాకైతే మాత్రం సాధారణమైన మార్కెట్ మాత్రమే నడిచింది ఈరోజు. ఎక్స్ట్రాడినరీ సూపర్ డీలక్స్ క్వాలిటీలు, అది డబ్బీ అయినా నేను ఇందాక బ్యాడీ మార్కెట్ గురించి చెప్తా. డీలక్స్ సూపర్ డీలక్స్ క్వాలిటీలు మాత్రమే ఆ రేటు పోతూ ఉన్నాయి. నేను చెప్పిన హైయెస్ట్ అన్నీ లేకపోతే నాలుగు వేల కానించి మాత్రమే, పదివేల కానించి మాత్రమే నడుస్తూ ఉన్నాయి. ఏసీ తేజ డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం పద్దెనిమిది వేల కానించి పద్దెనిమిది వేల ఆరు వందల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు అయితే మాత్రం రాలేదంట. వస్తే మాత్రం పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. ఎక్కడ Kammam మార్కెట్ కానీ, వరంగల్ మార్కెట్ కానీ, లేకపోతే hyderabad మార్కెట్ కానీ. ఏసీ డీడీ క్వాలిటీ పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేలు, అది కూడా సాధారణమైన మార్కెటే. ఏసీ డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. Syngenta double five three one పదివేల కానించి పదమూడు వేలు. Double five three one deluxe quality ఉంటే మాత్రం పద్నాలుగు వేలు. రోమి ట్వంటీ సిక్స్లు పదహారు వేలు. రోమి ట్వంటీ సిక్స్ డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేలు. A C three four one deluxe quality విషయానికి వచ్చేసరికి మనకు పదహైదు వేల వందల కానించి పదహారు వేల వందలు. కుబేరా విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేలు. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు. నెంబర్ ఫైవ్లో డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పదహారు వేలు, కానీ మార్కెట్లోకి అయితే రాలేదు. ఏసీ స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేల వందలు. ఏసీ షార్కులు సన్నం రకాలు లైట్ కలర్ ఉంటే మాత్రం పదహారు వేల కానించి పదిహేడు వేలు.
క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేలు. ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. గుంటూరు మార్కెట్లో మాత్రం ఏ వెరైటీకి కూడా నాకు తెలిసి ఈరోజు పెద్దగా ఊపున్నట్టు కనిపించట్లేదు. త్రీ డబల్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి పదమూడు వేలు, త్రీ డబల్ ఫైవ్ పదమూడు వేల వందల కానించి పద్నాలుగు వేలు deluxe quality. Three thirty four super టెన్లు పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహైదు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. బట్ ఎక్కువ శాతం అయితే డీలక్స్ క్వాలిటీలు రాలేదు. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. Two zero four three deluxe quality విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు. బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఏడు వేల ఐదు వందల కానించి పదివేలు. ఏసీ సీడ్ తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఆరు వేల ఐదు వందలు. తేజ తాళైతే మాత్రం తొమ్మిది వేల కానించి పదివేలు, పది పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. స్టాక్ ఇట్లా స్టాక్ it's అంటే ఎవరైతే స్టాకులు పెట్టుకుంటున్నారో రైతులు కానీ అంటే అమ్ముకోవడానికి మాత్రం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కువ డిమాండ్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఖమ్మం మార్కెట్ ఐదు వేల బస్తాలు ఈరోజు మార్కెట్కి వస్తే తేజాలు డీలక్స్ సుపీరియర్ ఉంటే ఇంకా ఖమ్మం మార్కెట్ అంటే కొంచెం మార్కెట్లో కొంచెం డిమాండ్ ఉండే క్వాలిటీ తేజ పోతా ఉంటుంది కాబట్టి ఇరవై వేలు వేసారంట ఈరోజు. మీడియంలో అయితే మాత్రం పద్దెనిమిది వేల కానించి పంతొమ్మిది వేల ఐదు వందలు, తాళైతే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు. అక్కడ జెండా పాటే మనకు వస్తూ ఉంటాయి. వరంగల్ మార్కెట్ అయితే ఐదు వేల బస్తాలు వస్తే వండర్ హాట్ పజ్ పదమూడు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. తేజ అయితే మాత్రం పదహైదు వేల ఐదు వందల కానించి పద్దెనిమిది వేల రెండు వందలు. త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేలు. అగ్ని అయితే మాత్రం పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు. hyderabad market అయితే ఐదు వందల నుంచి ఆరు వందల బస్తాలు వచ్చినాయి. తేజ అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి పదివేల ఐదు వందల కాంచి పదమూడు వేలు. టూ సెవెంటీ త్రీ పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. సింజెంటా పదకొండు వేల కాంచి పదమూడు వేలు. త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదహైదు వేలు. సూపర్ టెన్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పదహైదు వేలు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కానించి పన్నెండు వేల వరకు. సీడు తాలు అయితే మాత్రం ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేలు. సీడు తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి తొమ్మిది వేల వరకు నడుస్తూ ఉంది. మార్కెట్ అయితే ఓవరాల్గా ఆ విధంగా నడుస్తూ ఉంది. దూసుకుపోతున్న బ్యాడిగి మార్కెట్ అయితే ఖచ్చితంగా దూసుకుపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి, కనపడతా ఉన్నాయి కూడా. ఎందుకంటే దయచేసి రైతు మిత్రులు కూడా అమ్ముకోవాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. ఎక్కువ శాతం మంది రైతులు ఉంచుకోవాలా వద్దా అనే ఆలోచనలో చాలామంది తర్జన భర్జన పడతా ఉన్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా దయచేసి అమ్ముకోవాలని అయితే నేనైతే చాలామందికి చెప్తున్నాను, చెప్పబోతున్నాను. ఫస్ట్ నుంచి కూడా నా నినాదం అయితే మాత్రం ఎప్పటి ఎప్పుడు అమ్ముకోండి అని చాలా నేను జనవరి నుంచి నా వీడియోలు ఎవరైతే ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ తెలుసు. నేను చెప్పే వీడియోల్లో మీరు ఉంచుకోవడం వల్ల మీకే నష్టం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఆ విధంగా నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం చెప్పే వీడియోలో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అయితే నేను భావిస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.